United Arab Emirates U A E visa విధానంలో భారీ మార్పులు చేస్తుంది అంటూ పలు వార్తా వెబ్సైట్లు ప్రచురించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కథనాల ప్రకారం భారతీయ పౌరుల కోసం కొత్త నామినేషన్ ఆధారిత గోల్డెన్ వీసా తీసుకొచ్చింది అంటూ ప్రచారం జరిగింది. అసలు గోల్డెన్ వీసా అంటే ఏమిటి? నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డెన్ వీసా అనేది విదేశీయులు యుఏఈలో నివసించడానికి, పనిచేయడానికి లేదా చదువుకోవడానికి అనుమతించే లాంగ్ టర్మ్ రెసిడెన్సీ. ఇది ఐదు లేదా పది సంవత్సరాల రెన్యూవబుల్ వీసాను అందిస్తుంది. యుఏఈలోకి మల్టిపుల్ ఎంట్రీస్ ను ఆఫర్ చేస్తుంది. పైగా లోకల్ స్పాన్సర్ అవసరం లేదు. దీర్ఘకాలం యుఏఈ వెలువల ఉండే స్వేచ్ఛ ఉంటుంది. కుటుంబ సభ్యులు, డొమెస్టిక్ హెల్పర్స్ ని స్పాన్సర్ చేసే సామర్థ్యం కూడా వస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ ఈ ఫీజు చెల్లించగానే అర్హత పొందరు. యుఏఈ వారు ప్రొఫెషన్, అచీవ్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్ ని కూడా చెక్ చేస్తుంది. ఎవరు అప్లై చేసుకోవచ్చంటే ఇన్వెస్టర్లు. యుఏఈ గుర్తింపు పొందిన ఫండ్ లేదా ఆస్తుల్లో ఏఈడి రెండు మిలియన్లు అంటే సరిసుమారు నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్లు పెట్టుబడి పెట్టాలి. డబ్బు అప్పుగా తీసుకోలేదని ప్రూవ్ చేయాలి. మెడికల్ ఇన్సూరెన్స్ ప్రూఫ్ చూపించాలి. పది సంవత్సరాల వీసా కోసం ఏఈడి రెండు లక్షల యాభై వేలు సరిసుమారు యాభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల యాన్యువల్ ట్యాక్స్లు చెల్లించాలి. ఆంటర్ప్రెన్యూర్స్ కనీసం ఏఈడి ఐదు లక్షలు అంటే సరిసుమారు ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల విలువైన టెక్ లేదా ఇన్నోవేషన్ బిజినెస్ ఉండాలి. ఆడిటర్లు, బిజినెస్ ఇంక్యుబేటర్లు స్థానిక అధికారుల నుండి అప్రూవల్ పొందాలి. స్పెషల్ టాలెంట్స్ డాక్టర్లు, సైంటిస్టులు, ఆర్టిస్టులు, ఎగ్జిక్యూటివ్స్, అథ్లెట్స్ యుఏఈ ప్రభుత్వ సంస్థల నుండి అప్రూవల్ అవసరం. ఎగ్జిక్యూటివ్స్ కనీసం ఏఈడి యాభై వేల జీతం అంటే సరిసుమారు పదకొండు పాయింట్ ఏడు లక్షలు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చూపించాలి. స్టూడెంట్స్ తొంభై ఐదు శాతం లేదా అంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన హై స్కూల్ స్టూడెంట్స్ లేదా టాప్ యూనివర్సిటీలో హై జీపీఏ పొందిన విద్యార్థులు ఐదు లేదా పది సంవత్సరాల వీసాను పొందవచ్చు. అలానే మానవతావాదులు, ఫ్రంట్ లైన్ హీరోలు అప్లై చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ సర్వీస్ లేదా కాంట్రిబ్యూషన్స్ ప్రూఫ్ చూపించాలి. అయితే ఇకపైన వాటిని పూర్తిగా మార్చేసింది అక్కడ ప్రభుత్వం అంటూ ప్రచారం జరిగింది. కొత్తగా తీసుకొచ్చిన విధానంలో ఆసక్తి ఉన్న అర్హత కలిగిన భారతీయులు ఏఈడి ఒక్క లక్ష అంటే దాదాపు ఇరవై మూడు పాయింట్ మూడు లక్షలు ఒకేసారి చెల్లించి ఈ ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ వీసా పొందవచ్చు. పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ఈ గేమ్ చేంజింగ్ వీసాను అమలు చేస్తున్నారు. రాబోయే మూడు నెలల్లో దాదాపు ఐదు వేల మంది భారతీయులు దరఖాస్తు చేసుకుంటారనే అంచనా కూడా చేస్తున్నారు అనేది ఈ కథనాల సారాంశం.
అయితే ఈ వార్తను యుఏఈకి చెందిన Federal Authority of Identity, Citizenship, Custom and Port Security I C P తోసిపుచ్చింది. ఒక విదేశీ వాణిజ్య కన్సల్టెన్సీ ఈ తప్పుడు ప్రచారం చేసిందని గుర్తించినట్లు తెలిపింది. గోల్డెన్ వీసా పరిశీలన బాధ్యత యుఏఈ ప్రభుత్వం నామినేషన్ పద్ధతిలో కొన్ని సంస్థలకు అప్పగించిందంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని తెలిపింది. గోల్డెన్ వీసా గురించి ఏదైనా సమాచారం కావాలంటే ఐసీపీ అధికారిక వెబ్సైట్లో చూడవచ్చని తెలిపింది. అన్ని గోల్డెన్ వీసా దరఖాస్తులను ప్రభుత్వం అధికారిక వెబ్సైట్ల ద్వారా ప్రత్యేకంగా నిర్వహించబడతాయని ఐసీపీ స్పష్టం చేసింది. ఇందులో అంతర్గతంగా గాని బయట గాని ఏ కన్సల్టెన్సీని ఆథరైజ్డ్ పార్టీగా గుర్తించలేదని తెలిపింది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారానికి ఎలాంటి చట్టపరమైన ఆధారం లేదని తెలిపింది. యుఏఈలోని సంబంధిత అధికారులతో సమన్వయం లేకుండా ఈ ప్రచారం చేయబడిందని స్పష్టం చేసింది. నామినేషన్ల ద్వారా వచ్చిన దరఖాస్తులను కూడా ప్రభుత్వమే పరిశీలించి తుది నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేసింది. కొంత ఫీజు చెల్లిస్తే చాలు గోల్డెన్ వీసా సులభంగా పొందవచ్చని కొన్ని సంస్థలు చేస్తున్న ప్రచారాన్ని నమ్మి మోసపోవద్దని యుఏఈలో నివసించాలనుకునే, పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఐసీపీ విజ్ఞప్తి చేసింది. సరైన సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని లేదా six double zero five triple two double two నంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవాలని కోరింది. ఐసీపీ నుండి ప్రకటన వెలువడిన కొన్ని గంటల్లోనే రాయిద్ గ్రూప్ క్షమాపణలు చెప్పింది. ఇటీవల నివేదనలు, వ్యాఖ్యానాల వల్ల ప్రజలలో గందరగోళానికి కారణమైనందుకు మేము పూర్తిగా క్షమాపణలు కోరుతూ ఉన్నాము. భవిష్యత్తులో అందజేసే సమాచారం ఖచ్చితత్వంతో ఉండేలా, యుఏఈ కఠినమైన నియంత్రణ చట్టాలకు అనుగుణంగా ఉండేలా చూసుకుంటాము అని రాయిద్ గ్రూప్ ఒక ప్రకటనలో తెలిపింది. రాయిద్ గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ చేసిన కొన్ని బహిరంగ వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకోబడ్డాయని కూడా ప్రకటనలో తెలిపింది. అయితే ఇది ఏది ఏమైనా ఈ పరిణామాలు తప్పుగా అర్థం చేసుకోవడానికి దోహదపడ్డాయని అంగీకరిస్తున్నామని పేర్కొనింది. ఈ గందరగోళం కారణంగా రాయిద్ గ్రూప్ గోల్డెన్ వీసాల కోసం ప్రైవేట్ సలహా సేవలను నిలిపివేస్తుందని కూడా ప్రకటించింది.